X U V seven hundred start. Hello అందరికీ, నా పేరు రజనీకాంత్, మీరు చూస్తున్నారు జనరల్ ముచ్చట్లు యూట్యూబ్ ఛానల్. ఇక్కడ ముచ్చట్లకి ఫుల్ స్టాప్ ఉండదు. తమ్నేల్ చూడగానే అర్థమైంది అనుకుంటున్నాను. అవును భయ్యా, నేను ఈరోజు Huzurabad నుండి Hyderabad వెళ్తున్నా. మీరు కూడా Huzurabad సైడ్ నుండి Hyderabad వెళ్లే వాళ్ళైతే తప్పకుండా వీడియో చూడండి. ఈ వీడియో మీకోసమే. వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈరోజు మనం వెళ్ళే డెస్టినేషన్ Huzurabad నుండి two hundred kilometres. Two hundred కిలోమీటర్స్లో మనకి ఎన్నో రోడ్ క్రాసింగ్స్, ఎందరో బైకర్స్, ఎన్నో కార్స్, ఎన్నో లారీస్ అందరూ ఎదురవుతారు. వాళ్ళ దగ్గర నుండి చాలా అంటే చాలా నేర్చుకుంటాం. కొన్నేమో మనకు ఉపయోగపడేటివి, కొన్నేమో వేరే వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ఎలా ఉండాలి అని అనేటివి. ఎందుకంటే వాళ్ళతో ఆల్రెడీ మనం ఇబ్బంది పడుతున్నాం కదా, మనతోటి వేరే వాళ్ళు ఇబ్బంది పడద్దు, ఇట్లా చేస్తే వేరే వాళ్ళు ఇబ్బంది పడతారు అని అనే విషయాలు అనేటివి కూడా మనం వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకుంటాం. చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియో మొత్తం చూడండి. యాక్చువల్గా ఏంటంటే Huzurabad to Hyderabad వెళ్ళడానికి హుస్నాబాద్, సిద్దిపేట అలా వెళ్తాము. కాకపోతే ఏంటంటే Huzurabad to Husnabad road మొత్తం ఖరాబ్ అయిందనే ఉద్దేశంతో వయా ముల్కనూరు వెళ్తున్నాము. Huzurabad వాళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదు, కానీ నా వీడియో వేరే వాళ్ళు చూస్తే మీకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో చెప్తున్నా. Huzurabad దాటగానే కెనాల్ వస్తుంది. కెనాల్ దాటుతున్న తర్వాతనే నెక్స్ట్ రైట్. ఆ రైట్ టర్న్ తీసుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా రైట్ సైడ్ మిర్రర్ కన్ఫర్మేషన్ తర్వాతనే రైట్ తీసుకోవాలి, ఎందుకంటే చాలా యాక్సిడెంట్స్ ఇక్కడ జరిగాయి. Right mirror confirmation, yeah take right. Right తీసుకున్న తర్వాత మనకి ఇప్పల్ నరసింగపూర్, కాట్రపల్లి, మాణిక్యాపూర్, కొప్పూర్, ముల్కనూరు వచ్చేస్తుంది. ఇక్కడ ముల్కనూరు అన్నట్టు ఇది. సో ఇక్కడ లెఫ్ట్ తీసుకుంటేనేమో మనం హనంకొండ వరంగల్కి వెళ్తుంది. ఇక్కడ మనం రైట్ తీసుకుంటే సిద్దిపేట. ఇలా మనం ఒక ట్వంటీ కిలోమీటర్స్ వెళ్తే మనకి ఇక్కడ హుస్నాబాద్ వస్తుంది. హుస్నాబాద్ నుండి thirty five forty kilometres Siddipet ఉంటుంది. వెదర్ బాగుంది ఈరోజు. ఇది కెనరా బ్యాంకు, ముల్కనూరు పాల డైరీ ఇక్కడే.
Plata o plomo. Plata o plomo. Plata o plomo. Plata.
Husnabad ఒకప్పుడు రోడ్ అనేది చాలా చిన్నగా ఉండే, ఇప్పుడు సిద్దిపేట టు ఎల్కతుర్తి రోడ్ అయింది కాబట్టి ఇలా ఎక్స్టెండ్ చేసినారు. ఇంతలా ఎక్స్టెండ్ చేసినా కానీ ఆ జనాలు మొత్తం రోడ్ల మీదనే ఉంటారు. చాలా జాగ్రత్తగా నడపాలి హుస్నాబాద్లో. సో ఈ హుస్నాబాద్కి వస్తే నాకు ఒక ధైర్యం ఏంటంటే మా అనిల్ అన్న ఇక్కడే ఉంటాడు. ఏమైనా ఏం జరిగినా కానీ ఇక్కడికి మా అనిల్ అన్న ఒక రెండు నిమిషాలలో వస్తాడనే ఒక ధైర్యంతోనే నేను హుస్నాబాద్కి వస్తా. ఇక్కడ నుంచి వెళ్ళిపోతే అక్కన్నపేట, ఇదంతా బస్ స్టాండ్. యాక్చువల్గా మనం వయా సైదాపూర్ వస్తే ఈ రోడ్లో వస్తాం, ఈ రోడ్లో వస్తాము. టువర్డ్స్ ముల్కనూరు వచ్చినాం కాబట్టి మనకి ఈ రోడ్ టచ్ అవ్వలేదు. మధ్య మధ్యలో కొన్ని టచ్ అప్స్ ఉంటాయి. చెప్పిన ఇదే హుస్నాబాద్ దాటిన తర్వాత.
Plata o plomo.
సముద్రాల బస్వాపూర్ మధ్యలో ఒక మైసమ్మ, దారి మైసమ్మ టెంపుల్ ఉంటుంది, చాలా ఫేమస్. నేను చూపిస్తాను చూడండి. ఇది ఆ టెంపుల్. మైసమ్మ తల్లి నువ్వే కాపాడాలి. ఈ ఈ ఈ వాగు ఉంది కదా, ఈ వాగు అనేది చాలా ఉధృతంగా ప్రవహించేది. ఈ వాగు అనేది ఇది కట్టిన తర్వాత ఎన్నో లారీలు కొట్టుకుపోయాయి ఇందులో, ఎన్నో కళ్ళ ముందు ఎన్నో వెహికల్స్ పోయినాయి, ఎంతో మంది చనిపోయారు.
మీకు కూడా బస్వాపూర్తో ఏదైనా మెమొరీ ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మనం సిద్దిపేట దగ్గరలోకి వచ్చేసినాము. ఇక్కడ కొత్తగా రైల్వే బ్రిడ్జ్ కడుతున్నారు.
స్టార్ట్ చేస్తున్నారు.
రైల్వే గేట్ దాటిన తర్వాత ముందుకు వచ్చిన తర్వాత రంగదంపల్లి చౌరస్తా అని వస్తుంది. రైట్ తీసుకుంటే కరీంనగర్కి వెళ్తుంది, లెఫ్ట్ తీసుకుంటే Hyderabad కి వస్తుంది. అక్కడ మనం లెఫ్ట్ తీసుకోవాలి. అక్కడ ట్రాఫిక్ ఎక్కువ ఉన్నందున వీడియో తీయలేకపోయినా. సో సిద్దిపేట అనగానే అందరికీ గుర్తొచ్చేది ఏంటి? టిఫిన్. ఎవరైనా మార్నింగ్ అవర్స్లో కరీంనగర్ నుండి అయినా, huzurabad నుండి, జమ్మికుంట, హుస్నాబాద్ నుండి ఎక్కడ నుండి స్టార్ట్ అయినా కానీ ఇక్కడ సిద్దిపేటలో హండ్రెడ్ పర్సెంట్ బ్రేక్ తీసుకుంటారు. ఇది బ్రేకింగ్ హబ్ అని చెప్పొచ్చు. సో ఇవన్నీ ఏవి కావు, ముందు రాఘవేంద్ర హోటల్ ఉంటుంది. రాఘవేంద్ర హోటల్ అనగానే రెండు రాఘవేంద్ర హోటల్స్ ఉంటాయి. మనకు గానుగ నూనె పక్కన ఉన్న రాఘవేంద్ర హోటల్లో టిఫిన్ అంటే నాకంటే ఫేవరెట్. సో నేను ఎప్పుడు వెళ్ళినా అక్కడికే, అక్కడే ఆగుతా, అక్కడే తింటా. ఒక హెవీ డ్రైవర్ అంటే ఎలా ఉండాలో ఇది చూడండి. తమిళనాడు సేలం వెహికల్ ఇది. సో హారన్ కొడితే చూడండి రైట్ హ్యాండ్ చూపెట్టినాడు. హెవీ డ్రైవర్స్ ఉండడం వల్ల యాక్సిడెంట్స్ ఎంతో కొంత ఆగిపోతున్నాయి.
ఇది సెకండ్, ఇది this one. ఈ పక్కనే గానుగ నూనె తయారు చేస్తారు ఈ హోటల్.
నేనైతే పూరి తీసుకున్నా. టిఫిన్ తిని స్టార్ట్ అయిపోయాం మనం. ఇంకా మన డెస్టినేషన్కి చేరుకోవాలంటే one thirty five kilometres travel చేయాలి. దుద్దేడ దుద్దేడ టోల్గేట్ వస్తుంది. టోల్గేట్ దాటిన తర్వాత జనగాం ఎక్స్ రోడ్స్ టోల్గేట్ వచ్చేసింది. Tollgate five hundred metres. So ఇది స్టేట్ హైవే కిందకి వస్తుంది టోల్గేట్. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే పెట్టిందో ఇయర్లీ పాస్ అనేది ఈ టోల్గేట్కి వర్తించదు, అవి ఓన్లీ నేషనల్ హైవేస్కే వర్తిస్తుంది. టోల్ గేట్ దాటగానే ఇక్కడ మనకి జనగాం ఎక్స్ రోడ్స్ వస్తుంది. జనగాం ఇక్కడ నుండి ఫిఫ్టీ కిలోమీటర్స్. సిద్దిపేట టు జనగాం వెళ్ళడానికి అందరూ ఇదే దారి ఉపయోగిస్తారు. ఇక్కడ నుండి లెఫ్ట్ తీసుకోవాలి. లెఫ్ట్ తీసుకుంటే ఫిఫ్టీ కిలోమీటర్స్ టు జనగాం. మాటల్లోనే కొమరెల్లి ఎక్స్ రోడ్స్ కూడా వచ్చింది. కొమరెల్లి కమాన్, ఇక్కడ నుండి కూడా మనం కొమరెల్లికి వెళ్ళొచ్చు. స్టేట్ హైవేస్, నేషనల్ హైవేస్ మీద టూ వీలర్ వాడే వాళ్ళు లెఫ్ట్ ఫస్ట్ లెఫ్ట్ లైన్ మాత్రమే యూజ్ చేసుకోవాలి. మ్యాక్సిమం రైట్కి రావడానికి ప్రయత్నం చేయకూడదు. కానీ ఇతను చూడండి, ఎందుకు భయ్యా నీ ఒక్కడి ప్రాణంతో కాకుండా వెనక కూర్చున్న ఆమె ప్రాణం కూడా ఇబ్బంది పెడతావు, నువ్వు ఒక్కడిని పోతే పోగదా. ఇలాంటి వాళ్ళపైన మీ అభిప్రాయం ఏంటో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
వావ్, మన huzurabad బస్.
మన ఊరు బస్సు మన ఊర్లో కాకుండా వేరే ఊర్లో చూస్తే ఆ సంతోషమే వేరు, ఎందుకో అర్థం కాదు. Jagtial depot bus Jagtial to ఎయిర్పోర్ట్కి వెళ్తుంది. సో జగిత్యాల టు ఎయిర్పోర్ట్కి నంబర్ ఆఫ్ బస్సెస్ ఉంటాయి, వేరే ఎక్కడ కానీ ఎయిర్పోర్ట్స్కి అంత సర్వీసెస్ ఉండవు. సో కూక్నూరుపల్లి బ్రిడ్జ్ వచ్చింది, కూక్నూరుపల్లి దాటేసాము. దాటేసిన తర్వాత బ్రిడ్జ్ వస్తుంది, రైల్వే బ్రిడ్జ్.
గవర్నమెంట్ ఎలక్ట్రికల్ బస్సెస్ లాంచ్ చేసినప్పటి నుంచి చాలామంది జనాలు ఎలక్ట్రికల్ బస్సెస్లో వెళ్ళడానికి చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఈ బస్సు స్పీడ్ వచ్చేసి ఎయిటీకి లాక్. సో ఈ డ్రైవర్స్ అన్న అన్నలు ఏం చేస్తారంటే చాలామంది ఎయిటీ స్పీడ్ కన్సిస్టెంట్గా వెళ్తారు. టూ డేస్ బ్యాక్ తిమ్మాపూర్ దగ్గర నైట్ యాక్సిడెంట్ అయింది. బ ఎదురుగా వచ్చిన బెలోనోని రాంగ్ రూట్లో బెలోనో వచ్చింది, ఎలక్ట్రికల్ బస్సు గుద్దింది. ఓకే ఫైన్. నా ఉద్దేశం ఏంటంటే బస్సు అనేది కొంచెం స్లో ఉన్నా కానీ కంట్రోల్ చేసే ఛాన్సెస్ ఎక్కువ ఉండేవేమో అనిపించింది. మినీ బాసర అంటారు ఇక్కడ వర్గల్. ఇక్కడ నుండి లోపలికి వెళ్ళాలి, ఎయిట్ కిలోమీటర్స్ ఉంటుంది. చూడండి, ఒక షుగర్ పేషెంట్ వ్యాగనర్ కార్ నడిపితే ఎలా ఉంటుందో అలా ఉంది ఈయన పరిస్థితి. ముందు లారీయే ఉంది, ఎందుకు భయ్యా ఎటు వెళ్తావు? బస్ డ్రైవర్ పిచ్చోడా, నేను పిచ్చోడా? ఎందుకు భయ్యా అన్ని షుగర్ పేషెంట్ చేసే పనులు చేస్తావు?
మల్లారెడ్డి మల్లారెడ్డి షామీర్పేటకి వచ్చేసినాము మనం. ఇక్కడ
ఈ రౌండ్ సర్కిల్ దగ్గర స్ట్రేట్ వెళ్ళి స్లైట్ లెఫ్ట్ తీసుకోవాలి. ఓఆర్ఆర్ ఎక్కుతాము. ఓఆర్ఆర్ మీదకి టూ వీలర్స్ ఆటోస్ అలా ఉండవు, ఓన్లీ కార్స్, హెవీ వెహికల్స్ మాత్రమే. ఇక్కడ ముందు కూడా టూ వీలర్ వెళ్తుంది కదా భయ్యా అని అంటే అది ఎవరిదో స్టాఫ్ ఉన్నట్టుంది, లేదంటే పర్మిషన్స్ ఉండవు. మన ముందు వెహికల్ అయినా చూడండి, నేను నంబర్ త్రీలో ఎంటర్ అయినా తన దగ్గర ఫాస్టాగ్లో అమౌంట్ లేనట్టున్నాయి, అది స్కాన్ అవ్వలేదు. స్కాన్ అవ్వకపోతే ఆ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో ఆయన, సార్ నేను ఫిజికల్గా చేసిస్తాను ఆగండి అని చెప్పాడు. కానీ ఈ కార్ ఆయన అనుకున్నాడంటే ఇది ఫాస్టాగ్తో ఓపెన్ అయిందని ఆయన డైరెక్ట్ వెళ్ళిపోతున్నాడు, ఈయన రిసిప్ట్ ఇవ్వక ముందుకే.
అక్కడ పోయినాక ఏం చూపెడతాడు అన్న?
సో ఇలా రిసిప్ట్ లేకుండా మీరు ఏదైనా అవుటర్ రింగ్ రోడ్ మీద చే జర్నీ చేస్తే మీరు ఎగ్జిట్ దగ్గర డబల్ అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది. సో నేను అదే చెప్పిన, నా నాకు ఇవ్వండి నేను తీసుకుపోయి తనకి ఇస్తానని చెప్పిన. సో తనకి ఇప్పుడు మనం కొంచెం స్పీడ్లో వెళ్ళి ఓవర్టేక్ చేసి తనని లెఫ్ట్ కాపీ ఇవ్వాలి. ఈ కార్ ఆయనే, ఈ యాష్ కలర్ కారు సైడ్ కాగాడు, చూశాడు, చూసి పక్క కాగాడు.
ఇది తీసుకోవాలి, లేదంటే మీకు డబల్ చార్జ్ చేస్తాడు. ఇది అక్కడ తీసుకోవాలి. యా. అక్కడ రిసిప్ట్ లేదు అంటే సార్ డబల్ పే చేయాలి అని అంటారు. ఆ స్టాఫ్ ఏం చేస్తారు, ఏ తనే కట్టుకుంటారులే నేను ఇయ్యనన్నానా, తనే ఇవ్వగా చూడకుండా వెళ్ళిపోయాడని ఆయన వాళ్ళు అనుకుంటారు. సో అక్కడ మనదే మిస్టేక్.
అవుటర్ రింగ్ రోడ్ మీద మొత్తం ఫైవ్ లైన్స్ ఉంటాయి. డివైడర్ పక్కన ఫస్ట్ టూ లైన్స్ ఏమో లైట్ మోటార్ వెహికల్స్ కోసం, కార్స్ కోసం. దాని దాని పక్కన టూ లైన్స్ ఏమో హెవీ వెహికల్స్ కోసం. Hundred to one twenty speed ఉంటే ఏమో first line, eighty to hundred ఉంటేనేమో సెకండ్ లైన్ యూజ్ చేయాలి కార్ వాళ్ళు. అలా కాకుండా ఎయిటీ స్పీడ్లోనే డివైడర్ పక్కన వెళ్తారు. వాళ్ళు ఏమనుకుంటారు, నేను ఒక పక్కన డివైడర్ పక్క వంటే పోతున్నా, వాడే వచ్చి నన్ను గుద్దిండు అని అంటారు. తప్పు వాడిదే. అవుటర్ రింగ్ రోడ్ మీద రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలుసుకోకుండా వస్తే గుద్దకపోతే గుద్దు పెడతారా?
O plomo. Plata o plomo. Plata.
O plomo. Plata o plomo.
మాటల్లోనే మనం ఎగ్జిట్ అయ్యే ఎగ్జిట్ వచ్చింది. Exit number one, financial district, Kokapet. చాలా రద్దీగా ఉండే ఔటర్ రింగ్ రోడ్ ఎగ్జిట్లో ఇదొకటి. చాలా వెహికల్స్ ఇప్పటికే పెండింగ్లో ఉన్నాయి చూడండి ముందు. మొత్తానికైతే మనకు అమౌంట్ అనేది కట్ అయింది, మనం పాస్ అయినాం. సో ముందుకెళ్ళిన తర్వాత ఒక సర్కిల్ వస్తుంది. ఆ సర్కిల్ నుంచి మనం టువర్డ్స్ కంటినెంటల్ హాస్పిటల్ సైడ్ వెళ్ళాలి, లెఫ్ట్ సైడ్కి. స్ట్రేట్ వెళ్తే మళ్ళీ కోకాపేట్ నర్సింగ్ వెళ్ళే రోడ్ వస్తుంది.
డెస్టినేషన్ కోసం మనం ఇక్కడ నుండి లెఫ్ట్కి వెళ్ళాలి.
కస్టమర్ చెప్పిన అడ్రస్ ప్రకారం మనకు ఇక్కడ స్టేట్ కనపడే అపార్ట్మెంట్స్ అన్నీ అవే, అందులోనే మనకు కస్టమర్ అడ్రస్ చెప్పిండు. ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
మరిన్ని రియాలిటీ ముచ్చట్ల కోసం ఇప్పుడే జనరల్ ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన ముచ్చట్లు ఇంకా ఇంట్రెస్టింగ్గా అవుతాయి. Thank you, thank you so much.